బలము, శక్తి, సామర్థ్యంతో పాటు తెలివి, జ్ఞానము, అత్యుత్తమ శక్తి, అనుభవం అన్ని కలిపితేనే ఈ ప్రపంచ ఛాంపియన్షిప్గా, ఈ యొక్క చెస్ ఛాంపియన్షిప్గా పేరొందినటువంటి ఎంతోమంది పదిహేడు మంది ఉత్తమంలో ఈ పద్దెనిమిది వ్యక్తిగా అతి చిన్న వయసులో ప్రపంచాన్ని చుట్టేశారు. మహారాజ్ మహారాజ్ దుమ్ గుకేశ్ దొమ్మరాజు, అలాగే చదరంగ రారాజుగా పేరొందిన అతి పిన్న వయసులోనే. ఎట్లా అంటే అట్లా ముప్పై రెండు వేల వయసుతోటి అటా అడప దడప ఏదో చేస్తాను, గెలుస్తానని గెలిపించ గెలిపించలేక ఆయన తన చాకచాతుర్యంతో అతన్ని అతన్ని ఓడించి ప్రపంచ ప్రపంచ చెస్ ఛాంపియన్గా పేరొందిన గుకేశ్ దొమ్మరాజుకు నిజంగా ప్రప యావత్ ప్రపంచం నివా యావత్ ప్రపంచం కూడా వంగు తొంగు చూస్తూ ఎవరు ఇతడు, ఎవరు ఇతడు అని చూసింది. తెర చూస్తే ఎస్, ఆయన గుకేశ్ దొమ్మరాజు అని పేరు తెచ్చుకొని ప్రపంచానికి అత్యుత్తమ ఆటగాడిగా పద్దెనిమిది ఆటలు పద్దెనిమిది వ్యక్తిగా పద్దెనిమిది వయసులోనే పద్దెనిమిది సంవత్సరాలకి ఛాంపియన్షిప్గా గెలుపొంది అనేక మన్ననలు పొంది ప్రపంచము తలకిందులు అయినట్టు చేసి ప్రపంచాన్ని ఒక్కసారి ఉలిక్కిపడేటట్టు చేసే వ్యక్తి గుకేశ్ దొమ్మరాజ్. ఆయన ఆయన తల్లిదండ్రులు నిజంగా గర్వదగిన, భారతమాత గర్వదగ్గింది. ఎందుకంటే ఇలాంటి చిన్న వయసులో పద్దెనిమిది సంవత్సరాలకి ఇంతవరకు ఏ వ్యక్తి కూడా ఛాంపియన్షిప్గా చదరంగంలో రారాజుగా చదరంగంలో ఆడితేరిన వ్యక్తిగా ఎవరు లేరు, రాలేదు, రారారు కూడా. ఈయన ఒక్క వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాలకే నిండి పద్దెనిమిది సంవత్సరాలకి పద్దెనిమిది వాడ ఆటవాడిగా నిలిచి ఈరోజు ప్రపంచాన్ని ఉలిక్కిపడేటట్లు చేసి గుకేశ్ దొమ్మరాజుకు నిజంగా మాకు యూట్యూబ్ ఛానల్ తరపున, అదే మా Sri Durga creation తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. నిజంగా ఆయన గొప్ప వ్యక్తి, ఆ సామాన్యుడు కాదు. ఆయన తెలివితేటలు, చాతుర్యము అన్ని కలబోసి ఒక్కసారి చూపించాడు. అదే ఆయన గొప్పతనం. Gukesh Dommaraju, hats off to you sir. గెలిచిన ప్రపంచ ఛాంపియన్గా పేరొందిన శ్రీ గుకేశ్ దొమ్మరాజు ప్రపంచానికి ఒక్కసారి నేనంటూ చాటి చూపించి పద్దెనిమిది ఏటే పద్దెనిమిది పద్దెనిమిది వ్యక్తిగా పద్దెనిమిది ప్రపంచ ఛాంపియన్గా పేరు తెచ్చుకున్న గుకేశ్ దొమ్మరాజుకు ప్రపంచం తరపున, యావత్ ప్రపంచం తరపున మరొకసారి ధన్యవాదాలు. యా తగ్గేది లేదంటూ ఒక్కసారి ప్రపంచాన్ని చుట్టేసి ప్రపంచంలో ఉత్తమ ఛాంపియన్షిప్గా పేరొందిన గొప్ప వ్యక్తిగా చిన్న అతి చిన్న వయసులోనే, పిన్న వయసు పద్దెనిమిది ఏట పద్దెనిమిది వ్యక్తిగా పేరు పొందిన ఆయనకి మన ప్రపంచ తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతుంది. తగ్గేది అంటూ చూపించిన గుకేశ్ దొమ్మరాజ్, హ్యాట్స్ ఆఫ్.